అందరికీ నమస్కారం అండి. మా గార్డెన్లో చాలామందికి ఇప్పుడు దాకా తెలియని బిళ్ళగన్నేరు రకం ఒకటి చూపిస్తున్నా. ఈ మందార మొక్కకేమో మనం అంట్లు కట్టాము, మన పెరట్లో సక్సెస్ అయ్యాము. ఇది మల్బరీ, ఇదేమో నల్లేరు. ఎముకలు విరిగిన వారికి ఏదైనా ప్రమాదంలో ఈ పచ్చడి తింటే కాల్షియం బాగా వస్తుందంట, ఎవరికైనా ఉపయోగపడుతుందని తెచ్చాను. బిళ్ళగన్నేరులో ఇది ఇంకో రకం. మందారలో అంటు కట్టానని చెప్పాను కదా, ఇది ఇంకో చెట్టు. దీనికి మొత్తం 5 రకాల పూల మొక్కలు కట్టాను, సక్సెస్ అయ్యాను. బొప్పాయి మొక్కలు ఒక 10 నుంచి 15 దాకా ఉన్నాయి మన ఇంట్లో. ఇది వామ్ మొక్క. నేను చెప్పిన బిళ్ళగన్నేరు రకం ఇదే. మా ఇంటి దగ్గర మొక్కల దొంగలు ఎక్కువయ్యారు. పూలు కోసుకెళ్తుంటారు, కొమ్మలు వేసుకెళ్తుంటారు. పూలు వరకు తీసుకెళ్తే పెద్ద ప్రాబ్లమేం కాదు, వీళ్ళు కలర్ బాగా నచ్చిందని కొమ్మలు కొమ్మలు విరిచేసుకొని పోతున్నారు. నేనే విత్తనాలు సేకరించి మా గార్డెన్లోనే కొన్ని చల్లాను, మొక్కలు వచ్చినాయి. మా పూల మొక్కలు నచ్చితే please support to me. Thank you.